హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ర్యాలీల్లో చిన్నారులు, యువత ఉత్సాహంగా పాల్గొంటూ దేశభక్తిని చాటుకుంటున్నారు. భారత్ మాతాకీ జై అంటూ నినాదాలతో హోరెత్తిస్తున్నారు. ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీల నాయకులు, అధికారులు కూడా ఈ కార్యక్రమాల్లో భాగస్వాములయ్యారు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా విజయవాడలో మంత్రి సత్యకుమార్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి వారి వారి నివాసాల్లో త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు. హర్ ఘర్ తిరంగా భాగంగా ఎన్టీఆర్ జిల్లా ఎస్ఆర్ఆర్ అండ్ సివిఆర్ ప్రభుత్వ కళాశాలలో నిర్వహించిన కార్యక్రమానికి కలెక్టర్ సృజన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రతి ఇంటిపైన జాతీయ జెండాను ఎగరవేసి దేశభక్తిని చాటాలని ఆమె పిలుపునిచ్చారు. విజయవాడ సితారా సెంటర్ లేబర్ కాలనీలో భారీ త్రివర్ణ పతాకాన్ని ప్రదర్శించారు. 3303 అడుగుల త్రివర్ణ పతాకంతో విద్యార్థులు ర్యాలీ చేశారు. ఈ ర్యాలీలో ఎమ్మెల్యే సుజనా చౌదరి, ఎంపీ కేశినేని పాల్గొన్నారు.
మనం గుర్తుంచుకోవాల్సింది మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు హర్ ఘర్ కి తిరంగా అనే నినాదంతో ప్రతి ఇంటి మీద జెండా ఎగరవేయాలి. ఆగస్టు 15వ తారీఖున తప్పకుండా ప్రతి ఇంటి మీద జెండా ఎగరాలి అనే నినాదంతో ముందుకొచ్చింది ప్రభుత్వం. దానికి సహకారంతో చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రతి ఇంటి ముందు జెండా ఎగరేయాలి ఆగస్టు 15వ తారీఖున అన్నారు. మన స్వతంత్ర సమర యోధుల్ని స్మరించుకుంటా ఇటువంటి మహోత్సవంలో మేమందరం పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మెయిన్ రోడ్లో కూటమి నాయకులతో కలిసి ప్రతి దుకాణానికి వెళ్లి జాతీయ జెండాలను ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పంపిణీ చేశారు. అనంతరం ర్యాలీ నిర్వహించారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో జాతీయ జెండాలతో ప్రదర్శన నిర్వహించారు. ర్యాలీని ఎమ్మెల్యే వెంకటప్రసాద్ ప్రారంభించారు. పెనుకొండలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా వివిధ పాఠశాలలు, కళాశాలల విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి సవిత పాల్గొన్నారు. గురువారం స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరూ చేనేత వస్త్రాలు ధరిద్దామని సవిత పిలుపునిచ్చారు.
దేశమంతా ప్రతి ఇంటి దగ్గర కూడా మన జాతీయ జెండా ఎగిరేయాలి. భారతీయులంతా ఒకటే అన్న సందేశాన్ని మనం ప్రపంచానికి తెలియజేయాలనే గొప్ప సంకల్పంతోనే మన నరేంద్ర మోడీ గారు ఈ ప్రోగ్రాం పెట్టారు. అదే విధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అదే దశ దిశ నిర్దేశించారు. భారతీయులందరం ఒకటై అగ్రగామిగా నిలవాలంటే మనందరం కలిసి అన్ని సక్రమంగా జరుపుకోవాలనే ఉద్దేశంతోనే మన చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. గత 5 సంవత్సరాల్లో మన రాష్ట్రం పరిస్థితి ఏంటో మనకు తెలుసు. కాబట్టి మనం కూడా అందరం ఏకమై మళ్ళీ మన రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా మార్చుకోవాలన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ జై హింద్.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో జాతీయ జెండాతో విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. 100 అడుగుల త్రివర్ణ పతాకంతో భారత్ మాతాకి జై అంటూ ప్రదర్శన చేశారు. విశాఖలో స్టూడెంట్ యూనియన్ నెట్వర్క్ ఆధ్వర్యంలో 25,000 అడుగుల భారీ త్రివర్ణ పతాకంతో దేశభక్తిని చాటుతూ ర్యాలీ నిర్వహించారు. విజయనగరంలో బీజేవైఎం ఆధ్వర్యంలో జాతీయ పతాకంతో ప్రదర్శన చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రతి ఇంటిపై జెండా, ప్రతి ఇంటిపై జాతీయ జెండా.